Praise the Lord. ఈరోజు వాక్యాంశము యోబు గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఏడో వచనం. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదకు నీవు మహాభివృద్ధి పొందుదువు. ఆమెన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. నీ స్థితి మొదట కొద్దిగా ఉన్నా తుదకు మహాభివృద్ధి పొందుతావు. అంటే ఎవరి వల్ల అది జరుగుతుందంటే దేవుని వల్ల. భక్తుడికి అది అర్థమైంది కాబట్టి ఆ మాట అంటున్నాడు. మరి ఈరోజు సహోదరి సహోదరుడా, నీ పరిస్థితి ఏంటి? నువ్వు ఆ విషయాన్ని అర్థం చేసుకుంటున్నావా? ప్రభు మాత్రమే కొద్దిగా ఉన్న నీ స్థితిని మహాభివృద్ధి చేయగలడని నీకు అర్థమవుతుందా? నీ స్థితి ఎలా ఉంది అసలు ఈరోజు? ఆత్మీయ స్థితి, ఆర్థిక స్థితి, మరి వెనుకబడి ఉన్నావా ఈ రెండిట్లో కూడా నీవు? నీ స్థితిని మార్చగలవాడు నీ ప్రభు అని గ్రహిస్తున్నావా? నీ స్థితి కొంచెం నుంచి సమృద్ధిలోకి కేవలం ఆయన మాత్రమే ఇవ్వగలడు. ప్రతి వ్యతిరేకమైన పరిస్థితిని కొట్టివేసి నీకు అనుకూలంగా ఆయన మాత్రమే మార్చగలడని నమ్మాలి నీవు. యోబు విషయంలో ప్రభు ఈ వాక్యం నెరవేర్పిచ్చాడు కదా, కనుక నీ విషయంలో కూడా ఆయన ఈ వాక్యం నెరవేర్పు ఖచ్చితంగా ఇస్తాడు. లేమి, లోటు, కొదువ అనేది నీ జీవితంలోంచి తీసేసి సమృద్ధి స్థితిలోకి నిన్ను ఆయన నడిపిస్తాడు. బహుశా వింటున్న నీవు ఏదైనా సరే కొదువు ఉన్న స్థితిలో ఉన్నావేమో, అప్పుల భారంతో ఉన్నావేమో, ఆర్థికమైన ఇబ్బందులతో కుంగిపోతున్నావేమో, ఏంటి పరిస్థితి అని బాధపడుతున్నావేమో, ఆ కొదువను తీసేసి సమృద్ధి ఆయన ఇస్తాడు. అతి త్వరలో నీకు దయచేస్తాడు. కానీ నీవు చేయవలసింది నమ్మాలి. యోబు వలె నీవు కూడా నా స్థితి మొదట కొద్దిగా ఉన్నా తర్వాత మహాభివృద్ధి పొందుతానని ఆ భక్తుల వలె నువ్వు కూడా చెప్పగలగాలి. అది ఏ పరిస్థితిలో నీవున్నా దేవుడు తప్పకుండా సాయం చేస్తాడు. ఆర్థిక పరిస్థితి అనే కాదు కానీ ఆత్మీయ స్థితిలోనే వెనుకబడినా సమృద్ధిస్తాడు నీకు. తిరిగి నిన్ను లేవనెత్తుతాడు, ఉజ్జీవంగా లేవనెత్తుతాడు. ఆయన పనిచేసే స్థితికి ఆయన తీసుకురాగలడు. నీవు కలిగిన ఏ స్థితిలోనైనా ఆయన నీకు సహాయం చేయగలడు. ఎందుకంటే ఆయన నీకు చాలిన దేవుడు కాబట్టి ప్రతి విషయం ఆయన సరిపోతాడు నీకు. కాబట్టి ఇప్పటికైనా నువ్వు నమ్మి ఆ మహాభివృద్ధి తప్పకుండా దేవుడు ఇస్తాడు అని మరి ఆ విధంగా నువ్వు నమ్మి ముందుకు వెళ్తే ప్రభు దగ్గర నుంచి ఖచ్చితంగా విజయాన్ని పొందుకోగలుగుతావు. ఆమేన్.